కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మన అనంతపురంలో రెంటల్ జ్యువెలరీ ఇస్తున్నారు. ఎక్కడో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను మన అనంతపురంలో టవర్ క్లాక్ దగ్గర ఉన్న ఇఫు జ్యువెలరీలో ఉన్నానండి. ఈ పెళ్లి సీజన్ కి వీళ్ళు గుడ్ న్యూస్ తీసుకొచ్చేసామండి. వీళ్ళ దగ్గర నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నేను చూపించే సెట్స్ లో ఏవైనా మీకు రెంట్కి తీసుకోండి. పర్ డే కి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ సెట్స్ లో మీకు ఇటాలియన్ జ్యువెలరీ ఉంది, అలాగే నక్షి జ్యువెలరీ ఉంది, పెళ్లి కూతురు సంబంధించిన అన్ని జ్యువెలరీ సెట్స్ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఏదైనా మీ ఇష్టం, మీ డ్రెస్ కాంబినేషన్ ఏదైనా కావాలన్నా తీసుకోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పర్ డే కి రెంట్. నార్మల్ గా రెంటల్ జ్యువెలరీ తీసుకోవాలంటే సింపుల్, ఎంత సింపుల్ సెట్ అయినా రెండున్నర వెయ్యి నుంచి స్టార్ట్ అవుతుందండి. కానీ ఈ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ వీళ్ళ ప్యాకింగ్ కూడా చూడండి. సో ఎలా అంటే అలా ఇవ్వకుండా ప్రాపర్ గా చాలా లగ్జరీగా ఇస్తున్నారండి. ఎంత సేఫ్ గా ఇస్తున్నారంటే జ్యువెలరీ. అండ్ మీరు కూడా అంతే సేఫ్ గా మనకు తెచ్చేయాల్సి ఉంటుంది అనమాట. అగైన్ వన్ డే కి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి. అసలు ఎంత తక్కువ ఉన్నాయండి. డిజైన్స్ కూడా మీకు చిన్న చిన్న డిజైన్స్ కూడా కాదు, హెవీ హెవీ డిజైన్స్. పెళ్లి కూతుర్ల దగ్గర నుంచి శ్రీమంత ఫంక్షన్ దగ్గర నుంచి ఏ అకేషన్ కైనా మీరు రెంట్కి అనేది తీసుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ డిస్ప్లేనే కాదండి, ఇంకా స్టోర్ లో ఉన్నవి కూడా మీకు ఏదైనా కావాలన్నట్టయితే కూడా కాంబోలోకి సెట్ చేసి ఇస్తున్నారండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే రెంట్. ఇది ఓన్లీ మన ఛానల్ ని అలాగే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ అండి. సో పెళ్లి సీజన్ ఉంది, ప్రతి ఒక్క శుభకార్యానికి కూడా జ్యువెలరీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా వేయాలనుకుంటాం. ఇంత హెవీ జ్యువెలరీ కొనాలంటే కూడా అంత బడ్జెట్ పెట్టలేమన్నమాట. ఈ రెంటల్ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. దట్టు కూడా ఇంత తక్కువ రెంటల్ జ్యువెలరీ అనేది ఎక్కడ దొరకదు, మిస్ చేసుకోవద్దండి. ఇఫు జ్యువెలరీ మనకు అనంతపురంలో టవర్ క్లాక్ దగ్గర వస్తుంది, రుచీస్ కి పక్కన అనమాట. స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇచ్చున్నానండి. అడ్రస్ ఒకటి ఉంటే నాన్ లోకల్ వాళ్ళు వచ్చేటప్పుడు కాల్ చేసుకుని రండి.